హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathisekhar vlogs. రేపు విశేషం ఏంటంటే radhasapthami అండి. ఈ రధసప్తమిని ఎలా జరుపుకోవాలో తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. రేపు ముఖ్యంగా రధసప్తమికి కావాల్సినవి ఏమిటంటే జిల్లేడాకులు అండి. జిల్లేడాకులు అలాగే చిక్కుడాకులు. ఈ రెండు మార్నింగ్ మనం నిద్ర లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఈ రెండు కూడా తల మీద భుజాల మీద పెట్టుకొని తలస్నానం అయితే చేయాలండి. ఏమేమిటంటే జిల్లేడాకులు అలాగే చిక్కుడాకులు, ఈ రెండింటిని పెట్టుకొని మనం తలస్నానం చేయాలి. తర్వాత పూజా విధానం ఎలా స్టార్ట్ చేయాలో చూపిస్తాను చూడండి. దీనికైతే నేను chikkudu రథం ఒకటి తయారు చేస్తున్నాను. radhasapthami కదా, పేరులోనే ఉంది, రథాలకు సంబంధించింది, అలాగే సూర్య భగవానుడికి సంబంధించింది అనమాట. కాబట్టి దీనికోసం మనమైతే మార్నింగే radham ముగ్గు వేసుకుంటాము, అందరం కలర్స్ వేసుకొని చక్కగా డెకరేట్ చేస్తాము. అలాగే పూజలోకి పెట్టుకోవడానికి చిక్కుడుకాయలతో అయితే రథం తయారు చేస్తారు. ఆ రథం ఎలా తయారు చేయాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. chikkudu రథం తయారు చేసే ముందు మనం కొన్ని జిల్లేడాకులు తీసుకున్నాం కదా, ఈ జిల్లేడాకులకి నీట్గా నేను చూడండి కొన్ని ఇలా ప్లేట్లు అరేంజ్ చేసుకున్నాను. మీ ఇంట్లో రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు ఏదున్నా తీసుకోండి. ఆ ప్లేటుకి సరిపడా ఆకులు కొన్ని తీసుకొని ఇలా డెకరేట్ చేసుకోవడానికి వీలుగా తీసుకున్నాను అనమాట. వీటన్నిటికీ ఇప్పుడు నేనేం చేస్తానంటే గంధము కుంకుమతో బొట్లు పెడతాను చూడండి.
ఇక్కడ వీడియోలో నేను లెఫ్ట్ హ్యాండ్తో పెడుతున్నట్టుందండి gandham బొట్లు. అది లెఫ్ట్ హ్యాండ్ కాదు, రైట్ హ్యాండే. సెల్ఫీ క్యామ్ అవ్వడం వల్ల అలా లెఫ్ట్ హ్యాండ్ లాగా చూపిస్తుంది. ఇది కొంచెం గమనించండి, అంతేగాని మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో పెడుతున్నారని నెగిటివ్ కామెంట్స్ అయితే వద్దు, దానికోసమే చెప్తున్నా.
గంధంతో పెట్టడం అయిపోయిందండి. ఇప్పుడైతే కుంకుమ పెడతాను చూడండి. ఇలా ముందు ఈ జిల్లేడు ఆకులన్నింటినీ కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టి ఇలా డెకరేషన్ చేసుకోవాలండి. అర్థమైంది కదా వీడియోలో చూపించిన విధంగా. ఇలా చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ పక్కన పెట్టుకోండి. నేనైతే ఇంట్లో రాగి వెండి లేదని స్టీల్ తీసుకున్నాను అనమాట. మీ ఇంట్లో రాగి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ ఉంటే ఇలా చక్కగా ఈ ప్లేట్ మీద పెట్టేసి అన్నీ కూడా ఇలా గంధము కుంకుమతో అలంకరించుకోండి. తర్వాత ఇప్పుడు chikkudu రథం ఎలా చేయాలో చెప్తాను. దీనికోసం ఒక 7 చిక్కుడుకాయలు అయితే అవసరం అవుతాయండి. ఈ చిక్కుడుకాయలు ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఈ చిక్కుడుకాయలు అలాగే టూత్ పిక్స్ కూడా అవసరం అవుతాయి అనమాట, వీటిని జాయిన్ చేసి నిలబెట్టడానికి మనకి. ముందుగా ఇక్కడ నేనైతే 7 చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. అలాగే కొన్ని ఏమో టూత్ పిక్స్ తీసుకున్నాను చూడండి, షార్ప్గా ఉన్నాయి కదా అటు ఇటు. ఇప్పుడు ఒక 2 చిక్కుడుకాయలని ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి,
ఇప్పుడు ఆ చిక్కుడుకాయలని ఆ వీడియోలో చూపించిన విధంగా అలా స్టిక్ చేసుకోండి. రెండు వైపులు షార్ప్గా ఉన్నాయి అన్నమాట ఆ టూత్ పిక్స్, కాబట్టి ఈజీగానే ఇన్సర్ట్ అవుతాయి వాటిల్లో. ఇలా నిలబెట్టేసేయండి. తర్వాత రెండు చిక్కుడుకాయలు తీసుకొని అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాను. ఏడే అవసరం అవుతాయి అనుకున్నాను, కానీ మొత్తం మనకి 9 చిక్కుడుకాయలు అయితే అవసరం అవుతాయండి. అక్కడ స్టిక్స్ లాగున్నాయి కదా ఖాళీగా, కావాలంటే వాటికి మనము రోజు పెటల్స్ ఉంటాయి కదా, గులాబీ పువ్వుల రేకులు కూడా ఆ చిక్కుడుకాయకి చిక్కుడుకాయకి మధ్యలో మనం గుచ్చుకోవచ్చు అనమాట. ఆ టూత్ పిక్కి చూడడానికి చాలా కలర్ఫుల్గా అందంగా ఉంటుంది.
ఇలా అయితే చేసుకోవచ్చండి. వీటి మధ్యలో స్టిక్స్ కనపడకుండా మనం గులాబీ రేకులు ఉంటాయి కదా, వాటినైనా సరే ఇన్సర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఇలాగా ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇది బాగుండకపోవచ్చు, కాకపోతే ఇది ఇలా వచ్చిందనమాట. పెద్ద చిక్కుడుకాయలు అయితే బాగా వస్తుంది. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. మా అక్క వాళ్ళ తోటకి ఇప్పుడే వెళ్తే కొన్ని కావాలి అంటే కోసిచ్చింది. చిన్న చిక్కుడుకాయలు కాబట్టి ఇలా ఉంది. ఇలా డెకరేట్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం పూజించుకుందాము. గంధము కుంకుమతో బొట్లు పెట్టుకుందాము. ఇలా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి రథానికి. తరువాత ఈ రథాన్ని తీసుకెళ్ళి ఎక్కడైతే మనం జిల్లేడు ఆకులు అలంకరించుకున్నామో ఆ ప్లేట్లో పెట్టేసేయండి. ఇలా పెట్టిన తరువాత ఇక్కడ మనం పూజకి 7 ఒత్తుల దీపారాధన వెలిగించుకోవాలండి. ఒక ప్రమిద తీసుకొని ప్రమిదకు కూడా మనం ఏం చేయాలంటే గంధము కుంకుమతోటి బొట్లు పెట్టేసిన తర్వాత 7 ఒత్తుల కట్ట ఒకేసారి వేయొచ్చు, లేకపోతే 7 దీపాలు ఇవి ఒత్తులు విడివిడిగా వేయొచ్చండి. 7 దీపాలు వెలిగేటట్టు, లేకపోతే 7 ఒత్తుల్ని కలిపి ఒకే ఒత్తిగా కూడా వేయొచ్చు. 7 అనేది ప్రధానం అన్నమాట. ఈరోజు సూర్య భగవానుడికి సంబంధించి 7 ఒత్తుల్లా పెట్టేసి మనం దీపం అనేది వెలిగించవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా ఎలాగైతే పూజ చేసుకుంటాం అలాగే చేసుకోవాలి. కాకపోతే ఈ జిల్లేడు ఆకుల మీద ఈ రథాన్ని పెట్టి, మెయిన్ రథసప్తమికి రథం కదా ఇంపార్టెంట్ కాబట్టి ఈ రథాన్ని ఇలా డెకరేట్ చేసుకొని పెట్టి ఈ దీపం వెలిగించాలి. ఈ దీపం కింద కొంతమంది మనకి గోధుమలు కూడా వేస్తారండి. గోధుమల మీద కూడా దీపం పెడతారు. చేశానండి రథాన్ని నాకు తెలిసినంతలో తోచినంతలో. మనము ఎంత అందంగా డెకరేట్ చేసాము ఏంటి ఏం ఉపయోగించా కాదండి, ఎంత శ్రద్ధతో దేవుడికి మనము పూజ చేసాము అనేది ఇంపార్టెంట్ అనమాట. ఎవరు వాళ్ళు కొంతమంది ఎవరికున్న స్థాయిని బట్టి వాళ్ళు చేస్తుంటారు, రకరకాల నైవేద్యాలు సమర్పిస్తుంటారు. కొంతమంది తక్కువలో ఉన్నంతలో పండ్లు ఉపయోగించి చేస్తుంటారు. పూజకి అనేది భక్తి అనేది ఇంపార్టెంట్ అండి. మనం ఎంత శ్రద్ధగా చేసామనేది మాత్రమే భగవంతునికి చేరుతుందన్నమాట. ఎంత గొప్పగా చేసాము అని కాదు, ఎవరికున్న స్తోమతలో వాళ్ళు జరుపుకోవచ్చు అనమాట. కాబట్టి నాకు తెలిసినంతలో chikkudu రథాన్ని అయితే నేను ఇలా తయారు చేశాను. దాన్ని జిల్లేడాకుల మీద పెట్టి దేవుడి దగ్గర పెట్టాలి. అలాగే మనకి సూర్య భగవానుని అష్టోత్తరం కానివ్వండి, ఆదిత్య హృదయం కానీ ఆ రోజు కూడా పూజ గదిలో పఠిస్తే చాలా అంటే చాలా మంచిది. అలాగే మనం బయట అండి, అంటే ఇంటి బయట సూర్యుడి కిరణాలు ఎక్కడైతే పడతాయో, సూర్య భగవానుడి దర్శనం ఎక్కడైతే అందుతుందో అక్కడ మనము ఇవన్నీ పెట్టి కూడా ఒక పీఠం వేసి, పీఠం కింద ముగ్గేసి, పీఠం మీద ఇవన్నీ పెట్టేసి దీపం అనేది కూడా చెప్పాను కదా, గోధుమలు ఉన్న వాళ్ళు ఒక ఆకు మీద గోధుమలు పోసి గోధుమలో ఈ ప్రమిద పెట్టేసి 7 ఒత్తుల దీపం కానీ లేకపోతే 7 దీపాలు విడివిడిగా 7 దీపాలు వెలిగేటట్టయితే భగవంతునికి సమర్పించవచ్చు. అలాగే నైవేద్యం విషయానికి వచ్చేసరికి బెల్లం పరమాన్నం అంటే చాలా ఇష్టం అండి సూర్య భగవానుడికి. కాబట్టి ఆ బెల్లం పరమాన్నం చేసి ఈ మనం చెప్పాం కదా ఆకులు వీటిల్లోనే పెట్టి, అలాగే వాటితో పాటు 2 రేగు పండ్లు కూడా పెడితే సూర్య భగవానుడికి చాలా ఇష్టం అంటే చాలా మంది కూడా ఇలా నైవేద్యంగా సమర్పిస్తుంటారు. సరే, ఎవరికి తోచినంతలో వాళ్ళు, ఎవరికి తెలిసినంతలో వాళ్ళు చేస్తుంటారు. ఈ వీడియోలో ఈ radhasapthami గురించి నాకు తెలిసిన విషయాలు అయితే మీకు షేర్ చేశానండి. నాకు తెలియక ఏదైనా తప్పు చెప్పుంటే మీరు నా కామెంట్ రూపంలో తెలియచేయండి, అలా కాదు ఇలా అని. ఈసారి నేనైతే రెక్టిఫై చేసుకుంటాను. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.